Welcome to my channel Noora kitchen. సుగుంటలు చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి సుగుంటలు. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. చూడండి చూడండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ సుగుంటలు. తయారీ విధానం చూద్దాం. బెల్లం తీసుకోవాలి. ఇలా బెల్లం అయితే తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకున్న బెల్లంలో ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. నేనైతే మూడు కప్పులు నీళ్ళు వేసాను. ఇలా మొత్తం కరిగించుకోవాలి బెల్లంలో నీళ్ళు. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను ఇలా వడగట్టుకోవాలి. దీంట్లో అయితే బెల్లం నలకలు ఉన్నాయి చూడండి, తీసేయాలి. గోధుమ పిండి చల్లిపెట్టి తీసుకోవాలి. బెల్లం నీళ్ళు గోధుమ పిండిలో వేసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళుగా వేసుకోవాలి. నేనైతే వైట్ గోధుమ పిండి తీసుకున్నాను. చూడండి, ఇలా వంట సోడా వన్ టీ స్పూన్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, మిక్స్ కావాలి. ఇలా పిండి లూజుగా ఉండాలి. చూడండి, ఇలా లూజుగా పిండి ఉండాలి. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ బాగా హీట్ కావాలి. ఇప్పుడు పిండి తీసుకొని ఇలా వేసుకోవాలి ఆయిల్లో. రౌండ్గా రావాలంటే నూనె కవర్ కానీ పాల కవర్ కానీ కవర్లో వేసి వేసుకుంటే సరిపోతుంది. నీట్గా రౌండ్గా వచ్చాయి. నేనైతే చేత్తో వేసేస్తున్నాను. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేస్తున్నాను, వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే వేస్తున్నాను ఆయిల్లో. చూడండి, ఇలానే ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, వేస్తున్నాను ఆయిల్లో. మంట అయితే లో ఫ్లేమ్లో ఉండాలి, ఎందుకంటే లోపల కూడా కాలాలి. ఇలానే అన్నీ వేసేస్తున్నాను, వేసుకున్నాను. చూడండి చూడండి ఇలా కాలుతున్నాయి. రెండు వైపులా తిప్పుకోవాలి. చూడండి, చక్కగా కాలుతున్నాయి. చూడండి, ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా చక్కగా కాలాలి, కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాలాలి. ఇప్పుడు తీసేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేనైతే రెండో వాయి కూడా వేసాను. కాస్త కాలాలి, అందుకే విడివిడిగా వెళ్ళిపోతున్నాయి. చూడండి, కాస్త కాగితే సెట్ అయిపోతాయి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, కాలాలకే సెట్ అయిపోయింది పిండి.
చూడండి, ఇలానే రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కాలాలి. పిండి అయితే సెట్ అయిపోయింది. ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. Thank you for watching video.